సోదమ్మ వెనకాల వేద వెళ్ళి నా కోడలు కొడుకు భవిష్యత్తు చెప్పు అని వేద అనగానే ఏం లేదు అని చెప్పి సోదమ్మ అనగానే అయితే అమ్మవారి మీద ఒట్టేసి చెప్పు అని వేద అంటుంది. ఒట్టెందుకు అమ్మ అని సోదమ్మ భయపడుతుంది. అయితే నిజం చెప్పు అని వేద గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. చెప్పకుండా నేను తప్పించుకోవాలని చెప్పి నాకైతే అర్థమవుతుంది. ఇద్దరి చేతులు చూశాక నాకు తెలిసింది ఏంటంటే మీ కొడుకు కోడల మధ్య ఏదో పెద్ద అఘాతం రాబోతుంది అని సోదమ్మ మాటలకి వేద షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా భయంతో చూస్తుంది. మీ కుటుంబంలోకి అనుకోని విపత్తి ఏదో రాబోతుంది సోదమ్మ అనగానే ఏంటా విపత్తు, ఏంటా ప్రమాదం అని వేద అనగానే నేనైతే స్పష్టంగా చెప్పలేను కానమ్మా, ఎందుకంటే అమ్మవారి నుండి నాకు ప్రమాదం గురించి సంకేతం అందలేదు అని సోదమ్మ అనగానే ఎందుకు దాస్తావు, ప్రమాదం రాకుండా నా ప్రాణం అడ్డేస్తా అని వేద అనగానే నాకు తెలియదమ్మా, అమ్మవారి మీద ఒట్టే చెప్తున్నా, ఇక్కడ జరగబోయే సంబరంలో మీ సంతోషం దూరం కాబోతుంది అని సోదమ్మ అనగానే వేద షాక్ అవుతూ ఉంటుంది. అంతవరకు నాకు మాత్రం తెలుసు, అంత మించి నాకు ఏం తెలీదు, నన్నేం అడగద్దు అని చెప్పి సోదమ్మ చెప్పేసి వెళ్ళిపోతుంది. అమ్మవారు ఆరాధులకైనా సోదమ్మ చెప్పేవాళ్ళు తప్పు చెప్పరు అంటే ఆమె ఊహకు అంది ఉండదు. భగవంతుడా, ఈ విపత్తు రాబోతుంది, ఎవరి నుండి రాబోతుంది, ఎటు నుండి రాబోతుంది అని వేద భయపడుతూ ఉంటుంది. అక్కడ దిలీప్ దిలీప్ భార్య క్యాంప్ అంతా కరెక్ట్గా అన్నీ నిర్వహిస్తారు. అలాగే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు ఇచ్చిన మెడిసిన్ గురించి, అలాగే అన్నీ చెప్తూ ఉంటారు. అలాగే ఎలా వేసుకోవాలో ఏంటో అని చెప్పి వాళ్ళ గురించి హెల్త్ కండిషన్ గురించి అంతా చూసి చెక్ చెక్ చేసి మెడిసిన్ ఇస్తూ ఉంటారు. అలాగే మళ్ళీ రెండు నెలల్లో వస్తాము అని చెప్పి దిలీప్ వాళ్ళ భార్య చెప్తూ ఉంటుంది. ఇంకా పల్లెటూరు జనాలు చాలా సంతోషపడుతూ ఉంటారు. వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్స్ అంతా తీసుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు అనుకున్న విధంగా మెడికల్ క్యాంప్ చాలా సక్సెస్ అవుతుంది. సరే అని చెప్పేసి ఇంకా దిలీప్ అంతా అయిపోయాక టైం చూస్తూ ఉంటాడు. ఇంకా రేఖ, ఇంకా మీరు అన్నీ ప్యాక్ చేసుకోండి, నేను రాధిక టెంపుల్ దగ్గర కలిసి శ్రీకర్ని కలిసి వస్తామని చెప్పేసి దిలీప్ తన భార్యతో అలాగే అక్కడున్న మెడికల్ క్యాంప్కి వచ్చిన నర్సులతో చెప్తూ ఉంటారు. దిలీప్ తన భార్యతో ఇంక బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే ఇంకా పంతులు గారు ఇంకా వేదమ్మ చేతుల మీదుగా ముక్కు పుడక అక్షయ్కి ఇస్తారని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అలాగే అక్షయ్తో అమ్మ ప్రాణం తయారు చేయిస్తాము అని చెప్పి ఆ రెండు కాలం అయ్యే వరకు అందరూ ఉండవలసిందిగా కోరుతున్నారని చెప్పేసి పంతుల మాటలకి నిహారిక కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ వేద మాత్రం పదే పదే టెన్షన్ పడిపోతూ ఉంటుంది, ఆలోచన పడుతుంది. వేద ఏమైంది, ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి రాధ అడుగుతూ ఉంటారు. ఏం లేదు అని చెప్పి వేద అంటూ ఉంటుంది. అప్పుడే దిలీప్ తన భార్య రేఖతో కలిసి వస్తూ ఉంటారు. ముక్కుపుడక కార్యక్రమం స్టార్ట్ చేద్దామా అని చెప్పి అవునగానే సరే అని చెప్పేసి ఇంకా వేద అంటూ ఉంటుంది. పంతులు గారు పూజ స్టార్ట్ చేయండి అని ప్రసాదం అనగానే ఇంకా పావు గంట వరకు దివ్యగడలు స్టార్ట్ అవుతాయి, అప్పుడు దాకా ఎదురు చూడాల్సిందే అని చెప్పేసి పంతులు గారు అనగానే సరే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అప్పుడే దిలీప్ తన భార్య వచ్చి శ్రీకాంత్ చూస్తుంటారు. అదిగో అక్కడ ఉన్నాడు అని చెప్పి అనుకుంటూ ఇంకా దగ్గర రాబోతుంటారు. దిలీప్ని చూసి శ్రీకర్ పలకరిస్తుంటాడు. ఇంకా దిలీప్ కూడా పలకరిస్తుంటాడు. అమ్మ ఇదిగో వీడే నా ఫ్రెండ్ దిలీప్ డాక్టర్, ఇక్కడ మెడికల్ క్యాంప్ అరేంజ్ చేశాడు అని చెప్పి అలాగే ఉచితంగా పరీక్షలు చేశాడు, అలాగే ట్యాబ్లెట్స్ కూడా ఉచితంగా ఇచ్చాడు అని చెప్పి శ్రీకర్ అనగానే అవునా, దేవుడు కటాక్షం కృప ఎప్పుడు నీ మీద ఉంటుంది అని వేదంగానే ఒకసారి మనం జాతరకు వచ్చాం కదా, అప్పుడు నా మీద అటాక్ అయింది గుర్తుందని చెప్పి ట్రీట్మెంట్ ఇచ్చింది వీళ్ళే అని చెప్పి దిలీప్ గురించి శ్రీకర్ అనగానే అదేంటి అప్పుడు దొంగలు కదా దాడి చేశారు కదా బావా అని చెప్పి అవని అంటూ ఓహో అప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చింది వీళ్ళేనా నేను మర్చిపోయానని చెప్పి అవని అనగానే నాకైతే మీరు గుర్తున్నారులేండి అని చెప్పి దిలీప్ అంటూ ఉంటారు. మా వాళ్ళని పరిచయం చేస్తాను, ఇదిగో మా అమ్మ నాన్న అని చెప్పేసి శ్రీకర్ పరిచయం చేస్తూ ఉంటాడు. వేద ప్రసాద్ పరిచయం చేశాక ఇదిగో మా బావ అక్క పెద్దరాజు వసంతాన్ని పరిచయం చేస్తారు. ఆ తర్వాత నిహారికృష్ణ చూపించి మా అన్నయ్య వదిలని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటారు. ఇంకా దిలీప్ చాలా సంతోషపడుతూ ఉంటారు. అలాగే పలకరిస్తూ ఉంటారు. ఇదిగో నీకు ఇంకొక ముఖ్యమైన మనిషిని పరిచయం చేయాలని చెప్పి శ్రీకర్ అంటూ అక్షయం చూపించి ఇదిగో మా పాప అని చెప్పి అంటూ ఉంటారు. ఒకసారి రేఖ దిలీప్ షాక్ అవుతూ ఉంటారు. ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. కానీ వేదాకి ఏదో అనుమానంగా చూస్తూ ఉంటుంది. కానీ ఏం అర్థం కాదు, టెన్షన్ పడుతూ ఉంటుంది. కూతురా అని చెప్పి దిలీప్ రేఖ అనగానే అంటే పుట్టగానే దూరం అయింది, ఈ మధ్య పరిచయం అయింది, మాకు తెలిసింది అని శ్రీకర్ గారు మీ కూతురా అని చెప్పి దిలీప్ అనగానే అవునని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటారు. మీకే పుట్టిందా దత్త తీసుకుని చెప్పి దిలీప్ అడుగుతూ ఉంటారు. ఒకసారి శ్రీకర్ అవని వేద అందరూ కంగారు పడుతుంటారు. దత్తత తీసుకోవాల్సిన అవసరం రాకుండానే మా పాపను మాకు చేర్చారు అని చెప్పి అవని అనగానే నాకు నా అవనికి పుట్టిన గారాల పట్టి అని చెప్పి అక్షయ్ గురించి శ్రీకర్ గొప్ప చెప్తూ ఉంటారు. కానీ దిలీప్ రేఖ మాత్రం షాక్లో చూస్తూ ఉంటారు. అక్షయ్ది మా అత్తయ్య గారి జాతకం అని చెప్పి ఆవని అనగానే సాక్షాత్తు అమ్మవారి అంశాన్ని పెద్దరాజు అనగానే బంగారం లాంటి కూతురు పుట్టింది నాకు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. కానీ దిలీప్ రేఖ మాత్రం కంగారు పడుతూ ఉంటారు. ఆ ఏమో చూస్తూ ఉంటారు. ఇంకా మా ఊరు ఆచారాన్ని అలాగే ముందుకు తీసుకెళ్ళి అక్షయ్ అమ్మే అని ఊర్లో జనం అంటూ ఉంటారు. ఇంకా పల్లెటూరు జనం అదే పని అక్షయ్ని పొగుడుతూ ఉంటారు. ఏమండి మీతో మాట్లాడరండి అని చెప్పి రేఖ దిలీప్ పక్క తీసుకెళ్తూ ఉంటుంది. కానీ వేద మాత్రం అర్థం కాదు, ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఒక నిమిషం ఆగు అని చెప్పేసి దిలీప్ శ్రీకర్ చెప్పేసి పక్క వెళ్తూ ఉంటారు. ఏంటి ఏమైంది శ్రీకర్ ఆమె పాప పుట్టడం ఏంటి అని దిలీప్ అంటూ ఉంటాడు. ఏమో నాకు అర్థం కావట్లే అని చెప్పి రేఖ అంటూ ఉంటుంది. వేదకి ఏదో అనుమానం వచ్చి వాళ్ళ వెనకాల వెళ్తూ ఉంటుంది. అదేంటి అక్షయ్ శ్రీకర్ ఆమె కూతురు కాదనగానే ఇద్దరు ఏదో కంగారు ఉంది, ఏమైంది అని చెప్పి వేద అనగానే అదేంటి శ్రీకర్ విషయంలో ఆ రోజు తెలుసుకుంది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజం కదా అని చెప్పి దిలీప్ అంటూ ఉంటారు. ఒక్క పర్సెంట్ కూడా అనుమానం లేదు అని చెప్పి రేఖ డౌట్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఆ రోజు శ్రీకర్కి గాయమైనప్పుడు మనం గమనించాం కదా, శ్రీకర్కి ట్రీట్మెంట్ చేసినప్పుడు తనకి ఎప్పటికీ పిల్లలు పుట్టరని చెప్పి మనకు తెలిసింది కదని చెప్పి దిలీప్ అన్న మాటలకి వేద షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా భయంతో అలా చూస్తూ ఉంటుంది. ఇంకా దిలీప్ రేఖలు అలాగే టెన్షన్ పడుతుంటారు. శ్రీకర్ ఆమెకి గర్భం దాల్చే అవకాశం లేదు కదా, మనకు తెలుసు కదా అని చెప్పి రేఖ అనగానే అదేంటి అయినా పర్సనల్ రిపోర్ట్ గురించి అంత చెప్పా కూడా అసలు శ్రీకర్ వల్ల అవనికి ప్రెగ్నెంట్ ఎలాగవుతుంది అని చెప్పి దిలీప్ డౌట్ పడుతూ అడుగుతుంటారు. నాకు అసలు అర్థం కావట్లా, అది ఎప్పటికీ జరగదు, అయినా వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అని దిలీప్ అనగానే అలా అనకండి అని రేఖ అనగానే మాట్లాడడం పాపమే కావచ్చు కానీ వాస్తవం ఏమంటుంది అని దిలీప్ అనగానే వాళ్ళేదో పండగ వాతావరణంలో సంతోషంగా ఉన్నారు, ఇక్కడ మనం ఉండడం కరెక్ట్ కాదండి అని చెప్పి రేఖ అంటూ ఉంటుంది.
వాస్తవాలు ఆ భగవంతుడు బయటపెట్టాలన్నప్పుడు బయటపెడతాడులేండి అని చెప్పి, లేదా ఏదో సందర్భం చూసి మనం శ్రీకర్ దగ్గర చెప్దాంలేండి, ఇప్పుడైతే మనం ఉండొద్దు వెళ్దాం పదండి అని చెప్పి రేఖ అంటూ వెళ్ళిపోతుంటారు. ఒకసారి అంతా చూసి షాక్ అవుతుంటారు. వేద అంతా వింటూ ఉంటుంది. ఇంక వేదం చూసి దిలీప్ రేఖ అక్కడ అయిపోతారు. ఇంకా వేద మెల్లిగా దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అసలు ఏంటి అని చెప్పి వేద బాధతో అడుగుతుంది. కానీ ఏంటి అని చెప్పి దిలీప్ ఏం తెలియదు అడుగుతూ ఉంటాడు. అంటే మేము ఏదో పర్సనల్ మ్యాటర్ ఉంది మాట్లాడుకోవడానికి వచ్చానులేండి అని రేఖ కవర్ చేయబోతుంది. నా కొడుకు గురించి నా వారస గురించి మీరు మాట్లాడుకున్న అంతా నేను విన్నానులేండి అని చెప్పి వేద అన్న మాటలకి దిలీప్ రేఖ కంగారు పడుతుంటారు. మీరు చెప్పేది నిజం చెప్పి వేద అడుగుతుంది. అక్షరం కూడా అబద్ధం లేదు అని చెప్పి దిలీప్ అన్న మాటలు వేద మళ్ళీ షాక్ అవుతుంది. గుండె పగిలేలాగా బాగా చూస్తూ ఉంటుంది. శ్రీకర్ మీద అటాక్ జరిగింది, అన్ని టెస్టులు చేయాల్సి వచ్చింది, పిల్లలు కానీ అదృష్టం శ్రీకర్ లేదని చెప్పేసి రిపోర్ట్స్ చాలా స్పష్టంగా చెప్పాయమ్మా అని చెప్పి అంత పెద్ద బాధాకరం విషయం ఆ రోజు చెప్తే ఇద్దరు బాధపడతారని చెప్పేసి నేను చెప్పలేకపోయానమ్మా అని దిలీప్ అనగానే మేము యూఎస్ వెళ్ళిపోయాము, ఆ తర్వాత శ్రీకర్ చెప్పే సందర్భం మాకు కుదరలేదు అని చెప్పేసి విషయం గురించి మీకు తెలియకుండా చెప్పేసి పక్కొచ్చి మాట్లాడుకున్నా అని చెప్పి రేఖ అనగానే ఇలా అనవసరం వస్తుందని చెప్పేసి మీరు ఎప్పుడు అనుకోలేదండి, అక్షయ్ ఆమె కూతురు కావచ్చు, శ్రీకర్ కూతురు అయితే కాదు అని చెప్పి దిలీప్ అన్న మాటలకి వేద మళ్ళీ షాక్ అవుతుంటుంది. ఈ నిజం మీకు ఈరోజు తెలియకుండా ఉండాల్సింది అని రేఖ అనగానే ఈరోజు కాకపోవచ్చు రేపని తెలియాల్సిందే కదా, ఇందులో మీ తప్పు లేదులేండి అని వేద బాధపడుతుంది. అమ్మ ఈ విషయాన్ని మీలోనే దాచుకోండి, శ్రీకర్ గాని అవును కానీ చాలా సెన్సిటివ్ కదా, ఈ విషయం బయటపడితే ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయి అని చెప్పి దిలీప్ అనగానే ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, ఇంకా మేము బయలుదేరుతామని చెప్పి రేఖ అంటూ ఇంకా వెళ్తూ ఉంటారు. ఇంకా వేదకి ఇంకా బాధ ఎక్కువైపోతుంటుంది. అసలు ఏంటి ఇదంతా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు ఏదో అగాధం అని చెప్పి సోదమ్మ చెప్పి మాటలు పది పది గుర్తు టెన్షన్ పడుతుంది. ఇంకా బాధతో అక్షయ్ తన మనవరాలు చెప్పి ఆవుని చెప్పి తన చేతిలో పెట్టడం, అలాగే తన బాధ్యత అంతా మీరు చూసుకోని చెప్పేసి ఆవుని అనే మాటలు గుర్తు తెచ్చుకొని ఇంకా వేద బాధపడుతూ ఉంటుంది. అలాగే అసలు ఏంటి అందరి ముందు అక్షయ్కి ముక్కుపొడికి ఇద్దాం అనుకుంటున్నా అని చెప్పి వేద అనే మాటలు గుర్తు తెచ్చుకొని ఇంకా తనకి తానే బాధపడిపోతుంది. అలాగే అక్షయ్ని అంత గౌరవంగా చూశారు కదా, తను నా మనవరాలు కదా, నా తర్వాత తనే కదా చూసుకోవాలని చెప్పేసి వేద ప్రతి గుర్తు తెచ్చుకుని బాధపడుతుంది. ఇంకా అమ్మవారి ముందు కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. నేను విన్నది చూసింది నిజమేనా తల్లి అని చెప్పి వేద ఏడుస్తుంది. అక్షయ నా కొడుకు పుట్టలేదు, ఆవునికి మాత్రమే పుట్టిందా? అసలు భార్యాభర్తల మధ్య ఇంత పెద్ద పొరపాటు ఎలా జరుగుతుంది? అక్షయ్ నా జాతకం అనుకున్నాను, నీ అంశం అనుకున్నానే, కానప్పుడు నా ఇంట్లోకి ఎందుకు వచ్చింది? నా మనల్ని ఎందుకు చేశావు? ఊరు జనం ముందు అసలు నేను ఎంతో గొప్పగా చెప్పున్నానే, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి ఇంకా వేద గుండె పగలు ఏడుస్తూ ఉంటుంది. అమ్మవారి ముందు ఇంకా అలా కుప్పకూలి ఇంకా వేద ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ముక్కు వచ్చే టైం అయింది, వేదవతి అమ్మగారు ఏరి అని చెప్పి పంతులు అంటూ ఉంటారు. ఇంకా అందరూ అలా ఎదురు చూస్తుంటారు. వేద ఏడ్చుకుంటూ మెల్లింగా వస్తూ ఉంటుంది. కానీ ఏం చేయాలో అర్థంగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అదిగోండి వస్తుంది అని చెప్పి ప్రార్థన అంటూ ఉంటారు. వేద చాలా బాధతో వస్తూ ఉంటుంది. ఇంకా వేద రాగానే ఇంకా పంతులు గారు ఇగో అమ్మవారు దగ్గర పెట్టాం కదా ముక్కు బుడక, అది మీ చేతుల మీద అక్షయ్కి ఇవ్వండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. కానీ వేద ఏం మాట్లాడలేకపోతే దిగులుగా ఉంటుంది. ఇదేంటి మాట మాటకి మాయపోతున్నావు ఏంటి, ఇదిగో ముక్కుపొడిచ్చాక ప్రసాదం చేసే కార్యక్రమం ఉంది కదా అని చెప్పి ప్రసాదం అంటూ అందరూ వెయిట్ చేసి చెప్పి అంటూ ఉంటారు. వేద ఏం మాట దిగులు అలా చూస్తూ ఉంటుంది. ఇంకా పంతులు గారు ఇంకా పూజ చేసి ముక్కు బుడక ఇదిగోండి మీరే పెట్టండి అని చెప్పి వేదకి ఇస్తుంది. వేద ముక్కు బుడక అలా చూస్తూ ఉంటుంది.
వేద పదే పదే ఇంకా అవనిని అక్షయ్ని చూసి బాధపడిపోతూ ఉంటుంది. అంటే అక్షయ్ నా కొడుకు పుట్టింది కాదనమాట అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా అక్షయ్ని చూసి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు, కుమిలిపోతూ ఉంటుంది. ఇంకా మొహం తిప్పుకుంటూ ఉంటుంది. శ్రీకాంత్ చూసి జాలి పడుతూ ఉంటుంది. నా కొడుకు నిజం తెలియదు కదా అని చెప్పి బాధతో చూస్తూ ఉంటుంది. నిహారిక పక్కన చాలా టెన్షన్ పడిపోతుంది. అమ్మవారు ఆశను పొందిన ఈ ముక్కు పుడకని మీ చేతుల మీదుగా అక్షయ్కి ఇవ్వండి అని చెప్పి పంతులు గారు అంటూ ఇస్తూ ఉంటారు. ఇంకా వేదాకి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా అలాగే ముక్కుడు చూస్తుంది. అవని శ్రీ అక్షయ్ అందరూ సంతోషపడుతూ ఉంటారు. నిహారిక కృష్ణ శౌర్య షాక్ అవుతూ ఉంటారు. ఇంకా పల్లెటూరులో జనాలు అదే పని అక్షయ్ పేరుని జపిస్తూ ఉంటారు. ఇంకా అక్షయ్ వచ్చి వేద ఎదురు నుంచుంటుంది. కానీ వేద మాత్రం ఇంకా అలాగే టెన్షన్ పడుతూ ముక్కును చూస్తుంది. నిహారిక మాత్రం తట్టుకోలేక ఓర్వలేక చాలా కోపం చూస్తుంది. ఇంకా ముక్కుడు పెట్టుకొని వేద అలా చూస్తుంటుంది. అమ్మోరు తల్లికి పట్టాభిషేకం జరగబోతుంది, ఇంకా ఎవరు ఆపలేరని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటారు. ఇంకా నిహారిక కృష్ణకి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి సోదమ్మ చెప్తున్నా సోదా ఏంటి నిహారిక అనగానే ఇదిగో ఆగు, ముక్కుపుడక అక్షయ్ దక్కకుండా ఉండాలంటే ఇదిగో మనం అనుకుంటున్నాం కానీ ఆగేలా లేదు కదా అని చెప్పేసి కృష్ణ అనుకుంటూ ఉంటాడు. ఇంకా వేద చాలా కోపంగా అక్షయం చూస్తుంది. నువ్వు నా కొడుకు పుట్టావు అనుకున్నాను, నా వాసన అనుకున్నానే, మా వంశరక్తం అనుకున్నానే అని చెప్పి, కానీ నా కొడుకు పిల్ల కలిగే యోగ్యత లేదు, అసలు తన బిడ్డ ఎలాగవుతావు అని అంత తొందరగా అనుమానించలేకపోతున్నాను, నిజాన్ని బయటపడే వరకు నీకు ఈ ముక్కు పుడక ఇవ్వలేను అని చెప్పి వేద ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అలా ముక్కు పెట్టి చూస్తూ ఉంటుంది. ఏంటి ఆలోచిస్తున్నావు ఇవ్వు అని చెప్పి ప్రార్థన అనగానే నన్ను క్షమించాలి, అక్షయ్కి ముక్కు పుడక ఇవ్వదలుచుకోవట్లేదు అని చెప్పి వేద అన్న మాటలకి ఆవుని శ్రీకర్ ప్రార్థన పెద్దరాజు అక్షయ పల్లెటూరు జనం అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇంకా నిహారిక కృష్ణ వసంత శౌర్య సంతోషంగా చూస్తూ ఉంటారు. అక్షయ్తో ప్రార్థన చేయించాలని చెప్పి నేను అనుకోవట్లా అని చెప్పి వేద నేను చెప్తుంది. ఇంకా ఆవుని శ్రీకర్కి ఏం అర్థం కాదు, షాక్లో చూస్తూ ఉంటారు. కృష్ణ నిహారిక సంతోషం హద్దులో ఉండవు. ఏంటి అమ్మ ట్విస్ట్ ఇచ్చింది బంగారం కృష్ణ అనగానే ఏదో మనకు కలిసి వచ్చే అంశంలాగా ఉంది కదా అని చెప్పి నిహారిక అనగానే ఏమైంది చివరి నిమిషంలో మీ నిర్ణయాన్ని ఎందుకు మార్చుకోవాలని చెప్పి అవునే కానీ నా నుండి అధికారాలు ఇంకో చోట పెట్టడానికి ఇది టైం కాదని చెప్పి అనుకుంటున్నా అని చెప్పి వేద అనగానే అదేంటి అమ్మవారి పూజలు జరిగాయి అనుకున్న మూత వచ్చింది కదా, ఇంకా నీకేం కావాలని చెప్పి శ్రీకర్ నిలదీస్తూ ఉంటాడు. ముక్కు పొడుకు ఇమ్మని మేము అడిగామా, ఇన్ని ఏర్పాట్లు చేసింది మీరే కదా అని చెప్పి, అయినా మాకు ఇది ఎంత అవమానం అత్తయ్య అని చెప్పి అనగానే అయినా సరే తప్పదు అవని అని వేదంగా ఇందాక బాగానే కదా ఏమైంది నీలో ఏం చెడు ఆవ వచ్చింది చెప్పు అని ప్రార్థన కానీ నేను బాగానే అని చెప్పి వేదంగా ఏం చేశారు ఏం బాగా పిచ్చోళ్ళు చేశాడు చేస్తున్నారు అని పెద్దల మాటలకి వేద గట్టిగా అరుస్తుంది. అయినా కొడితే కొట్టండి, ఆఖరి టైంలో మీరు అడ్డుపడడం మాకు నచ్చలేదు అని చెప్పి పెద్ద మాటలకు వేద చాలా కోపం వస్తూ ఉంటుంది. అత్త ఏం ఆలోచించినా అందరూ మంచిగా ఆలోచిస్తుంది, ఎందుకు ఫోర్స్ చేస్తారు మీరు అని నీరకంగానే ఇంత దూరం ఆగుతుందంటే ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అని కృష్ణ కానీ అమ్మవారు కూడా అడ్డుపడుతున్నారని చెప్పి వస్తున్నా కానీ గ్రాని నువ్వు ఎవరి మాట వినకు, నీకు అనుకుందో చెయ్యని చెప్పి సరే ఏంటి మీకు అనుకూలంగా ఉందని చెప్పేసి అబ్బో ప్రోత్సహిస్తున్నారు మీరు అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఏంటి వేద ప్రవర్తన విచిత్రంగా ఉంది, నలుగురు ఏమనుకుంటారో ఆలోచించిన ప్రార్థన కానీ నేను ఏం ఆలోచించినా ఊరు మంచి కుటుంబం కోసం ఆలోచిస్తాను వేదంగా అదేంటి ఊరు కోసం అయితే అక్షయమ్మకి ముక్కు పుడక ఇవ్వడం మంచిదే కదమ్మా అని పల్లెటూరులో ఒక అమ్మాయి అంటూ ఉంటుంది. ఎన్నో సంవత్సరాలుగా కార్యక్రమం చూస్తున్నాము, మా ఆశ నెరవేరదా ఏంటని ఒకరి తర్వాత ఒకరు అడుగుతూ ఉంటారు. అక్షయ్ మీ జాతకం మీ వారసురాలు కదా, ఇంకేం కావాలి, దివ్యని ముహూర్తం దాటించద్దు అని పంతులు నచ్చ ప్రయత్నం చేస్తుంటారు. కానీ వేద ఏం చెప్పలేకపోతుంటారు. అయినా దయచేసి నాన్నమ్మని ఎవరు ఇబ్బంది పెట్టద్దు. అయినా లోకానికి అమ్మవారికి ఎలాంటి వాళ్ళు నానమ్మ కూడా అలాంటిదే కదా. నానమ్మ ఏం ఆలోచించినా మన అందరి కోసం ఆలోచిస్తుంది కదా. అయినా ఏం వద్దు అని అక్షయంగానే అసలు ఆర్గ్యూ చేయొద్దు, వెళ్ళిపోదాం పదని వేదంగానే అది కాదని చెప్పి శ్రీకర్ అనుపోతూ ఉంటాడు. బావా వద్దు అని చెప్పి ఆవుని కూడా ఆపుతూ ఉంటుంది. అత్త ఇంత బలం నిర్ణయం తీసుకుందంటే తన మనసు మనం మార్చలేమని చెప్పి ఆవుని అంటూ ఉంటుంది. కానీ వేదకు చాలా కోపం వస్తుంది. మన బిడ్డకి గౌరవం దక్కాలనుకున్నాం, అయినా అభిమానం జనం దక్కింది కదా మన అమ్మాయికి, అంతమంది సరిపెట్టుకుందాంలే అని చెప్పి ఆవుని కూడా నాకు చెప్తుంది. దా అని చెప్పి మన కూతురు మనతో పాటు ఉంటే చాలు, మనకి ఏడంబలు అక్కర్లేదు, ముక్కు పుడక అక్కర్లేదు అని చెప్పి ఆవుని అంటూ పదని వెళ్దాం అని చెప్పి శ్రీకర్ చెప్తుంటుంది. ఇంకా శ్రీకర్ కూడా ఇంకా ఏం మాట్లాడలేకపోతుంటారు. వేదకు మాత్రం ఇంకా చాలా బాధ, పక్కన కోపం వస్తుంటుంది. కానీ ఏం చేయలేక మౌనంగా చూస్తుంది. ఇంక ఇంటికి వెళ్ళాక మాట్లాడవచ్చు అనుకుంటూ ఇంక బయలుదేరుతుంటారు.